రేపు మంగళవారము అష్టమి కలబందతో ఇలా చేస్తే లక్షలలో అప్పులున్నా తీరిపోతాయి. అష్టమి తిథి రోజున కలబందతో ఇలా చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. మీ కోరికలు నెరవేరుస్తుంది. మీ జీవితాన్ని మార్చేస్తుంది. మీకు ఉన్న అప్పులను తీర్చి అంత డబ్బు వస్తుంది. ఇటీవల కాలంలో ప్రతి ఒక్కరి పెరటిలోనూ కలబంద కాలం మొక్క ఉండేది. ఏ ఇంటిలోనైతే కలబంద మొక్క ఉంటుందో ఆ ఇంటిలో 33 కోట్ల దేవతలు కొలువు తీరి ఉంటారని పండితులు చెప్తున్నారు. కలబంద ఆకులు లక్ష్మీదేవి కొలువు తీరి ఉంటుంది అంటారు పండితులు. ఈ భూమి మీద లభించే మొక్కలలో కలబంద మొక్క మంచి ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవితంలో చేసే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలోనైనా సరే నాటవచ్చు. కానీ మీరు మీ కెరియర్లో పురోగతి సాధించాలనుకుంటే దానిని పశ్చిమ దిశలో నాటడం శుభప్రదం. కలబందతో కొన్ని రకాల పరిహారాలు చేయటం ద్వారా ఇంట్లో ఉండే దరిద్రాన్ని పొడగొట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలాగా చేయవచ్చు. మరి ఈ కలబంద మొక్కతో రేపు అష్టమి రోజు ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అష్టమి తిథిని ఏ విజయ తిథి అంటారు. ఇది ఏదైనా నిర్ణయం, ముఖ్యమైన పనిని ఈ రోజు ప్రారంభిస్తే అందులో విజయాలు కలుగుతాయి. అష్టమి తిథి రోజున మీకు ఉన్న దరిద్రాన్ని తొలగించుకోవడానికి పరిహారం చేసినా అందులో మీకు ఖచ్చితంగా లాభాలు కలుగుతాయి. మీరు ఆశించిన ఫలితాలను పొందుతారు. శత్రువులపై విజయం సాధించడానికి, శత్రువుల ఆలోచనలు తారుమారు చేయడానికి అష్టమి తిథి చాలా మంచి రోజు, చాలా మంచి తిథి కూడా. ఈ తిథి రోజు మీరు ఏదైనా సంకల్పించుకుంటే ఖచ్చితంగా మీరు దానిని సాధిస్తారు. మనలో చాలామందికి అష్టమి తిథి మంచిది కాదని అభిప్రాయం ఉంది. కానీ అష్టమి వ్యాధి నాశిని అనేది ప్రసిద్ధి వాక్యం. అంటే అష్టమి తిథి నాడు ఆరోగ్యంతో వైద్యుని సంప్రదించిన, ఔషధాన్ని సేవించిన మంచి ఫలితం కలుగుతుంది. నిజానికి అష్టమి 8 శక్తుల సమ్మేళనం. అలాగే అష్టమి తిథి దీర్ఘాయుష్ను ప్రసాదిస్తుంది అంటారు. ఈ అష్టమి తిథి రోజున మనం కొన్ని పరిహారాలు చేస్తే, కొన్ని నియమాలు పాటిస్తే మన జీవితం మారిపోతుంది. ముఖ్యంగా రేపు అష్టమి రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా కలబందతో ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేస్తే మీకు నాలుగు వైపుల నుండి డబ్బు వచ్చి పడుతుంది. లక్షలను కాదు కోట్లు సంపాదిస్తారు. మీ అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే ఒకరికి అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. మరి అష్టమి రోజు కలబంద మొక్కతో ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు కర్మ తలుచుకుంటే మనుషుల పరిస్థితి ఎలా తయారవుతుందో తెలియజేసే ఒక మంచి నీతి కథను విందాం. ఫ్రెండ్స్, ముందైతే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.
ఒక ఊరిలో భార్యాభర్తలు ఇద్దరు నివసిస్తూ ఉన్నారు. భార్య పేరు సుగుణ, భర్త పేరు భార్గవ్. భార్గవ్ చాలా కోపిష్టి, అలాగే పిసినారి. కానీ అతని భార్య మాత్రం చాలా మంచిది. భర్త తన మాటలతో ఆమెను ఎంత ఇబ్బంది పెట్టినా తన భర్తను వదిలి వెళ్ళేది కాదు. చాలా శాంతమూర్తురాలు. ఇలా కాలం గడుస్తూ ఉంది. ఒకరోజు రాత్రి వారి భోజనం ముగించుకున్నాక సుగుణ అన్నీ సర్దుకున్న వేళ ఒక వ్యక్తి తలుపు తట్టి శబ్దం వినిపించింది. ఎవరై ఉంటారు అని భర్త ఆమె అడుగుతుంటే ఆకలి అంటూ ఒక వ్యక్తి అన్నం పెట్టమని అడిగారు. దానికి సుగుణ మిగిలిన కూర కాస్త అన్నం అతడికి పెట్టనా అని అడిగింది. దానికి ఏమీ అవసరం లేదు, అవి అలాగే లోపల ఉంచేయి, రేపటికి మనకే పనికి వస్తాయి అన్నాడు. ఇలా చిన్న చిన్న మనస్పర్ధలు పెరిగి పెద్దదయ్యాయి. భార్యాభర్తలిద్దరూ విడాకులు తీసుకొని విడిపోయారు. భార్గవ్ పరిస్థితి తలకిందులైంది. ఉద్యోగం పోయింది, అన్నం పెట్టేవారు లేరు. ఇలా అతను కటిక దరిద్రం అనుభవిస్తున్నాడు. కానీ అతడి నుండి విడాకులు తీసుకున్న అతని భార్య సుగుణ కొన్ని ఏళ్ల తర్వాత ఒక వ్యక్తిని వివాహం చేసుకుని హాయిగా గడుపుతుంది. ఒకరోజు ఆమె భర్తతో కలిసి భోజనానికి సిద్ధమవుతున్న వేళ ఒక భిక్షగాడు ఆకలి అంటూ అన్నం పెట్టమంటే సుగుణ భర్త మొదట అతడికి పెట్టేసేయ్, తనకి మనం వండుకోవచ్చు అన్నాడు. సరే అని ఆమె బయటికి వెళ్ళి వచ్చిన వ్యక్తికి భోజనం పెట్టి ఇంట్లోకి వచ్చి బోరున ఏడవడం మొదలు పెట్టేసింది. ఏమైంది అని అడిగాడు ఆ భర్త. వచ్చిన ఆ భిక్షగాడు ఎవరో తెలుసా, నా మొదటి భర్త అని చెప్పింది. దానికి అతను నవ్వుతూ నేనెవరో తెలుసా అని అడిగాడు. నేను ఆ రోజు ఆకలి అని నీ ఇంటి తలుపులు కొట్టిన వాడిని అన్నాడు. జీవితం చాలా నేర్పిస్తుంది, నాకేంలే అని అనుకొని గర్వం చూపించగానే ఆ పొగరును అణిచే రోజొకటి మనం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అహంకారం అస్సలు పనికిరాదు. జీవితం తలకిందులవ్వడానికి చాలా సమయం పట్టదు. ఎదుటి వ్యక్తి బాగుంటే చూడలేని వారిని నేను మాత్రమే బాగుండాలి అనుకున్న ప్రతి ఒక్కరి జీవితాలతోనూ దేవుడు ఏదో ఒక ఆట ఆడేసుకుంటూ ఉంటాడు. మనం చేసిన సహాయం లేదా మనం మర్చిపోయేమో కానీ కర్మ ఎప్పటికీ మర్చిపోరు. ఏ సమయానికి ఏది ఇవ్వాలో అది ఖచ్చితంగా ఇచ్చే తీరుతుందని అంటాడు సుగుణ భర్త. ఇక వీడియోలోకి వస్తే రేపు అష్టమి రోజు ఉదయం చక్కగా స్నానం చేసి దుర్గాదేవిని ఆరాధించండి. అష్టమి రోజు దుర్గాదేవిని ఆరాధిస్తే మంచి జరుగుతుంది. అమ్మవారిని ఆరాధించాక మీ ఇంటిలో అంటే కలబంద చెట్టును నుండి వస్తే ఒక ఆకును కడిగేసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. మనలో చాలామంది గుమ్మానికి కలబంద కడుతూ ఉంటారు, లేదా గుమ్మానికి పైన కలబందను వేలాడదీస్తూ ఉంటారు.
ఆ కలబందలో నుండి కాకుండా మట్టిలో లేదా కుండీలో పెరిగే కలబంద చెట్టు నుండి ఒక ఆకును కట్ చేయండి. దానిని కడిగి పసుపు రాయండి. తర్వాత ఆ కలబంద కొమ్మకు మధ్యలో కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేయండి. మీ ఉంగరం వేలికి కుంకుమను అంటించుకొని స్వస్తిక్ గుర్తు వేయండి. ముందుగా కుంకుమను ఒక గిన్నెలోకి వేసుకొని అందులో గంగాజలం లేదా రోజ్ వాటర్ వేసి పేస్ట్ లాగా కలిపి మీ ఉంగరం వేలితో స్వస్తిక్ గుర్తు వేయండి. స్వస్తిక్ గుర్తు పక్కనే రెండేసి అడ్డగీతలు గీయండి. ఇవి కూడా కుంకుమతోనే గీయాలి. ఇలా గీసాక ఆ కలబంద ఆకును ప్లేట్లో పెట్టి మీ పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు కానీ దుర్గాదేవి పటం ముందు కానీ పెట్టి నమస్కరించుకొని మీ సంకల్పం చెప్పుకోండి. మీకు ఉన్న సమస్యలు, మీకు ఉన్న కోరికలను గురించి చెప్పుకొని ఆ కలబంద ఆకుపై పువ్వులు అక్షింతలు వేయండి. ఇప్పుడు ఒక రెడ్ క్లాత్ తీసుకొని అందులో అమ్మవారి పటం ముందు పెట్టిన కలబందను పెట్టండి. దానిపై పసుపు కుంకుమలు వేసి మూటలాగా కట్టండి. రెడ్ దారంతో కూడా మూటలాగా కట్టవచ్చు. తర్వాత ఆ మూటకు ధూపం చూపించాలి. కలబందపై స్వస్తిక్ గుర్తు వేస్తే మీ ధన సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. మీరు ఊహించని విధానంగా డబ్బు వచ్చి పడుతుంది. స్వస్తిక్ గుర్తుకి ఉన్న శక్తి అంతా ఇంత కాదు. హిందూ మతం ప్రకారం స్వస్తిక్ గుర్తులో 4 సమాంతర భుజాలుంటాయి. అవి 4 దిశలను సూచిస్తూ ఉంటాయి. అందుకే హిందూ మతంలో స్వస్తిక్ గుర్తును శుభకార్యాల సమయంలో వాడుతుంటారు. స్వస్తిక్ గుర్తు ఎంత శక్తివంతమైనది అంటే అది మీ ఇంటిని రక్షా కవచంలా కాపాడుతూ ఉంటుంది. మీ ఇంటిపై ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా అవి ఫలించవు. కలబంద ఎలా అయితే నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటూ ఉంటుందో స్వస్తిక్ కూడా అదే విధానంగా పనిచేస్తూ ఉంటుంది. అలాగే ఈ స్వస్తిక్ గుర్తును మీ ఇంటికి ఉన్న వాస్తు లోపాలను కూడా తొలగించేస్తుంది. మన దగ్గర డబ్బు నిల్వకపోయినా మనం ఇంటిలో దాచిన డబ్బు ఖర్చు అయిపోతూ ఉన్న వాస్తు లోపాలే దానికి కారణం. మీరు రేపు అష్టమి రోజు కలబందతో ఈ పరిహారం చేస్తే వాస్తు దోషాలు, ఆరోగ్య సమస్యలు, నరదిష్టి సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ పోతాయి. మీకు దైవానుగ్రహం కలుగుతుంది. ఇక ఆ మూటను మీ ఇంటి పైన అంటే గుమ్మం పైన కట్టండి. గుమ్మానికి కట్టే వీలు లేకపోతే ఇంటి బయట కిటికీ ఉంటే ఆ కిటికీకి కట్టుకోండి, లేదా గేటుకి కట్టినా మంచిదే. మరి అష్టమి రోజు కలబందతో ఈ పరిహారాన్ని అందరూ కూడా చేయండి. సిరి సంపదలను, ఆయుధారోగ్యాలను పొంది ఆనందంగా జీవించండి. ఇంకో విషయం, ఈ పరిహారం చేసిన రోజున అనగా రేపు అష్టమి రోజు ఇంటిలో మాంసాహారం వండకూడదు, తినకూడదు. ఇలా చేస్తే పరిహారం చేసిన ఫలితం దక్కదు. రేపు ఒక్కరోజు మాంసాహారానికి దూరంగా ఉండండి. అలాగే పరిహారం చేసినట్టుగానే చేస్తున్నట్టుగానే ఎవరికి చెప్పకూడదు, రహస్యంగా చేయాలి. ఇక మళ్ళీ ఈ మూటను ఎప్పుడు తీయాలి అనే విషయానికి వస్తే మనకు నెలలు 2 అష్టమి తిథులు వస్తాయి. అమావాస్య ముందు ఒక అష్టమి వస్తుంది, పౌర్ణమి ముందు ఒక అష్టమి వస్తుంది. మీరు ఏ అష్టమి రోజు చేసినా నెల రోజులు అయిన తర్వాత ఆ అష్టమి తిథి వస్తుంది కదా, ఆ రోజు కిటికీకి లేదా గుమ్మానికి కట్టిన మూటను తీసి పారే నీటిలో పడేయండి. పారే నీటిలో పడేస్తేనే మంచిది.
పారే నీరు సమీపంలో లేనివారు జనాలు తిరిగని ప్రదేశంలో పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఇలా చేస్తే మీరు మీ జీవితంలో ఉన్న స్థితికి వెళ్తారు, అలా మంచి అభివృద్ధిని చూస్తారు. అప్పులు తీసుకునే స్థాయి నుండి అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. మరి ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా రేపు మంగళవారం రోజు అష్టమి రోజు కలబందతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. భారతీయులు నిత్యం ఆరాధించే దేవతామూర్తులలో హనుమ ఒకడు. ఆంజనేయుడు రుద్రవీర్య సంభుడు, ఈశ్వరాంశ సంభూతుడు, విష్ణు అంశతో పుట్టిన రామచంద్రుని భక్తిగా సేవించాడు. ఆంజనేయ స్వామి వారి ఆరాధన అన్ని విధాలుగా శ్రేయోదాయకం. గమనిస్తే విష్ణు ఆలయంలో ఆంజనేయ స్వామి వారు ఉంటారు, శివాలయంలో కూడా ఆంజనేయ స్వామి వారు ఉంటారు. అసలు ప్రతి గ్రామంలో కూడా మర్రి చెట్టు, రావి చెట్టు, వేప చెట్టు కింద ఆంజనేయ స్వామి వారి ఆలయాలు ఉంటాయి. ఈ దేశంలోని ఆంజనేయ స్వామి వారి ఆలయం లేని ఊరు అనేది లేదు. ఆంజనేయ స్వామి వారిని సేవిస్తే మనలో ఒక ధైర్యం ఏర్పడుతుంది. భయపడే పిల్లలు ఆంజనేయ స్వామి వారిని ఆరాధిస్తే వారిలోని భయం పోతుంది. హనుమంతుడికి మంగళవారం అంటే ఎంతో ఇష్టం. మంగళవారం రోజు ఎవరైతే గుర్తుపెట్టుకొని ఉదయం 5 సార్లు, మధ్యాహ్నం 5 సార్లు, సాయంత్రం 5 సార్లు ఈ శ్లోకాన్ని చదువుతారు, వారికి ఉండే అనారోగ్య సమస్యలు, భయాలు తొలగిపోతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, హనుమ యొక్క అండదండలు లభిస్తాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే కొండంత ధైర్యం వస్తుంది. స్థిరమైన బుద్ధిని ఆంజనేయ స్వామి వారి ఆరాధన వల్ల పొందగలుగుతాము. మంగళవారం చేసే హనుమ ఆరాధన వలన గ్రహదోషాలు పోతాయి. మంగళవారం రోజు 11 తమలపాకులను అమల ఫోటో ముందు పెట్టి నమస్కారం చేసుకోవాలి. అలాగే ప్రతి మంగళవారం హనుమంతుడి ఆలయంలో 11 ప్రదక్షిణలు చేస్తే ఎన్నో సమస్యలు తొలగిపోతాయి. ఇలా ఈ రెండు పనులు చేస్తే చాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఈతి బాధలు దూరం అవుతాయి. ఇకపోతే అనారోగ్య సమస్యల వలన ఇబ్బందులు పడేవారు, భూత పేత పిశాచ బాధలతో భయపడేవారు మంగళవారం పూట హనుమంతుడిని పూజించి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 5 సార్లు ఈ మంత్రాన్ని పఠిస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఆ మంత్రం ఏమిటి అంటే ఆయుహు ప్రజ్ఞ ఈశ్వరలక్ష్మి శబ్దపుత్ర సుశీలత ఆరోగ్య దేహ సౌఖ్యంచ కపినాథ నమస్తుతే. మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని పూజించి వీలైతే ఆలయంలో వడమాలను సమర్పించి ఈ శ్లోకాన్ని 3 పూటలా కూడా 5 సార్లు జపిస్తే ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. ఇక మీరు కూడా మంగళవారం రోజు ఈ మంత్రాన్ని పఠించి హనుమ అనుగ్రహాన్ని పొంది సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఈ శ్లోకాన్ని 3 పూటలు కూడా 5 సార్లు జపిస్తే ఆరోగ్యం బాగుంటుంది, సకల ఐశ్వర్యాలు పెరుగుతాయి, మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. ఇక మీరు కూడా మంగళవారం రోజు ఈ మంత్రాన్ని పఠించి హనుమ అనుగ్రహాన్ని పొంది సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.